Naa Deva, naa Deva, ఈ జీవం నీవేగా. naa Deva, naa Deva, నా సర్వం నీవేగా.
Praise the lord. అందరికీ వందనాలండి. యేసుక్రీస్తు వారి సువార్తను ఈ అంత్య దినాలలో అందరికీ అందుబాటులోకి తేవాలనే ఉద్దేశంతో ఈ వాక్య పరిచర్యను మేము ప్రారంభిస్తున్నాము. అందరికీ వందనములు. Thank you.
అందరికీ ప్రభునామమున వందనాలండి. మనము ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుంచి కొన్ని విషయాల్ని తెలుసుకోబోతున్నాం. అయితే ప్రభువు మనకి తన ప్రవక్తల ద్వారా, తన యొక్క యాజకుల ద్వారా, పరిశుద్ధ గ్రంథం ద్వారా మనకు అనేక మర్మాలని తెలియజేశారు, అనేక విషయాలని మనకి బోధించారు. అయితే ఆ విషయాలని మనము చర్చించకపోయే ముందు, అలాగే వాటిని ధ్యానం చేసుకోబోయే ముందు వ్యక్తిగతంగా మనము ఈ లోకరీతిగా ఎలా ఉన్నాం, మన వ్యక్తిగత జీవితాలు ఎలా ఉన్నాయి, లోకం పరిస్థితి ఎలా ఉంది, మనము లోకంతో పాటు ఆ గాలిలోనే కొట్టుకుపోతున్నామా, లేదా ఆ గాలికి నిలబడి ప్రభు సన్నిధిలో ప్రభు మార్గంలో ప్రయాణం చేస్తున్నామా అనే అంశాలని మనము ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. కారణం ఏంటంటే లోకము భయంకరమైనటువంటి స్థితిలో ఉంది. కాస్త కూస్తో పరిశుద్ధ గ్రంథపు వివరాలు తెలిసిన వాళ్ళు కానీ, మందిరానికి వెళ్ళేటటువంటి వాళ్ళు కానీ, లేదా వార్తాపత్రికల్ని అలాగే యూట్యూబ్ ఛానల్స్ని వీటిని గమనించే వాళ్ళకి ఇవాళ ప్రపంచం ఉన్నటువంటి పరిస్థితి ఏమిటి, ఏ రకమైన స్థితిలో ఉంది, ప్రభువు రాకడ ఎంత సమీపంగా ఉంది అనేటటువంటి విషయాలు మనమందరము గమనిస్తూ ఉన్నాం. మరి ఈ సమయంలో మనము వ్యక్తిగతంగా, ఎందుకంటే రక్షణ అనేది వ్యక్తిగతం, అది సామూహికం కాదు లేదా కుటుంబపరమైనటువంటిది కాదు, వ్యక్తిగతము. కాబట్టి ఈ వ్యక్తిగతమైనటువంటి రక్షణ స్వాస్థ్యాన్ని మనము పొందగలుగుతున్నామా? పొందాలంటే ముందుగా మనము చేరవలసిన స్థలము పరిశుద్ధ గ్రంథము. ఎందుకని ఈ పరిశుద్ధ గ్రంథము మనల్ని పరలోకం చేర్చే ప్రభు రాజ్యాంగం. ఇది పరిశుద్ధ గ్రంథము మనల్ని పరలోకం చేర్చేటటువంటి ప్రభు రాజ్యాంగము, పరలోక రాజ్యాంగము. దీనిలో ఒక అక్షరాన్ని చెరపటానికి కానీ ఒక పొల్లుని తీసేయడానికి కానీ వీల్లేదు. కారణం ఏంటి? ఇది దేవుని కృప వలన దేవుని యొక్క నడిపింపుతో రాసినటువంటి పరిశుద్ధ గ్రంథము. కనుక ఈ పరిశుద్ధ గ్రంథంలోని ప్రతి మాట మనల్ని హెచ్చరిస్తుంది, మనల్ని సరిచేస్తుంది, మనల్ని ప్రేమిస్తుంది, మనల్ని దీవిస్తుంది, మనల్ని రక్షిస్తుంది. ఈ మాటలు వినటానికి మనకి ఎంతో చక్కగా ఉంటాయి. కానీ ఈ స్థాయికి చేరాలంటే, దేవుని కృపకు మనం పాత్రలు కావాలన్నా, దేవుని ప్రేమను పొందాలన్నా, మనము దేవుని రక్షణను అనుభవించాలన్నా ముందుగా మనము చెక్ చేసుకోవాల్సింది ఏమిటి? మన వ్యక్తిగత జీవితం. ఎవ్వరు నేను ప్రార్థనకి వెళ్తున్నాను కాబట్టి నా కుటుంబం రక్షించబడుతుంది అనేటటువంటి ఇవన్నీ కూడా వ్యర్థమైనటువంటి మాటలు. కాకపోతే మనము వాక్యం ద్వారా వాళ్ళని ఏం చేయగలమంటే కొంత ప్రభువులోకి నడిపించగలమే కానీ వారికి రక్షణ స్వాస్థ్యాన్ని మన ప్రార్థన ద్వారా, మన విశ్వాసం ద్వారా వాళ్ళని తీసుకురాలేము. సో ఈ యొక్క రక్షణ అనేది, విశ్వాసం అనేది ఇది కేవలము వ్యక్తిగతము. కనుక మనము మన జీవితాల్ని ఎప్పటికప్పుడు సరిచేసుకుంటూ ఉండాలి, ఎప్పటికప్పుడు గమనించుకుంటూ ఉండాలి. అలా గమనించుకొని సరిచేసుకునే క్రమంలో ఈ పరిశుద్ధ గ్రంథము మనకి అనేకమైనటువంటి విషయాలని తెలియజేస్తుంది. దేవుని ప్రేమ ఎంత గొప్పదో, దేవుడు ఆ మహోన్నతమైనటువంటి పరలోక రాజ్యాన్ని వీడి నీ కోసము నా కోసము ఎందుకు నరరూపధారుడై ఈ లోకానికి వచ్చాడో, ఈ విషయాలన్నీ మనం తెలుసుకుంటే నిజంగా మనము పక్క ఉన్నటువంటి వాడు ఇంటి వాడికి ఏదైనా ఇబ్బంది వస్తేనే సహాయం చేయడానికి ఇష్టపడము. ఎందుకులే మనకెందుకు, ఆ రిస్క్ ఎందుకు అనుకునే మనస్తత్వం అంత స్వార్థపరులుగా తయారయ్యాం. ఎందుకనంటే అంత్య దినాల్లో మానవ స్వభావాలు అలాగే కఠినంగా మారుతూ ఉంటాయి. కానీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మానవుల కోసము, తను సృష్టించినటువంటి మానవుల కోసము ఆయన విడకూడనటువంటి ఆ మహాభాగ్యాన్ని వీడి, తన తండ్రి సన్నిధిని వీడి నీ కోసము నా కోసము ఈ యొక్క నరలోకానికి నరుడుగా జన్మించి దీనుడుగా హీనుడుగా అవమానింపబడి అనేక రీతులుగా ఆఖరికి ఆయన ఈ పరిచర్య ప్రారంభించిన 3.5 సంవత్సరాల కాలంలో ఆయన కనీసం ఉండటానికి ఇల్లు కూడా లేని పరిస్థితి. మీరు చదవండి, 3.5 సంవత్సరాలు, 30 సంవత్సరాల వయసులో ప్రభువు పరిచర్య చేయడానికి వచ్చాడు. ఆ 30 సంవత్సరాల నుంచి 3.5 సంవత్సరాలు, 33.5 సంవత్సరాలు ఆయన ప్రభు శిలువ ఎక్కి నీ కొరకు నా కొరకు మరణించే నాటి వరకు ఆయన కొండల్లోనో లేకపోతే చెట్లు మధ్యనో ఎక్కడో బ్రతికాడు. కానీ ఆయనకంటూ ఒక స్థలము, నివాసం అనేది లేని పరిస్థితుల్లో ఆయన బ్రతికాడు. ఏమి లేనివాడని ఆయన ఆ రీతిగా అంత పేదరికాన్ని, అంత అవమానాన్ని, ఆ విధమైనటువంటి భయంకరమైన పేదరికాన్ని అనుభవించవలసి వచ్చిందంటే అది కేవలము నిన్ను నన్ను రక్షించాలని ప్రభువుకున్న గొప్ప ఆధ్యాత్మికమైనటువంటి ఆ ప్రేమను బట్టి ఆయన ఆ రీతిగా ఈ లోకంలో జీవించాడు. ప్రియమైన వారలారా, ఇప్పుడు మనము కొన్ని అంశాలని పరిశుద్ధ గ్రంథంలోకి చూద్దాం. మనము మొట్టమొదటిగా ఆదికాండము 6వ అధ్యాయము 5వ వచనంలో ఒక కఠినమైన మాటే కానీ అక్కడి నుంచి మనము మొదలు పెట్టుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఆదికాండము 6వ అధ్యాయము 5వ వచనములో ఏముంటుందంటే చూడండి, నరులు చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయము యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను. ఆది కాండములో ప్రభువు మానవుని సృష్టించిన తర్వాత తొలి దినాలలోనే ఆదాము హవ్వ వారి నుంచి ప్రారంభమైన ఆ పాపము కొద్ది కాలంలోనే విస్తరించి భయంకరంగా తయారయ్యి సృష్టికర్త అయినటువంటి నా తండ్రి నీ తండ్రి మనందరి తండ్రి అయినటువంటి దేవునికి బాధ ఎంత చూడండి, ఎంత ఎల్లప్పుడూ కేవలం చెడ్డదని యెహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు సంతాపము నొందాడు. బాధపడ్డాడు. అసలు ఆ మాట వింటుంటేనే తండ్రికి బిడ్డల మీద ఎంత ప్రేమ. మనం కూడా మనం ఎంత ఒకవేళ చెడ్డ వాళ్ళమైనా లేకపోతే బాధ్యత లేని వాళ్ళమైనా సరే కన్న బిడ్డకై లేకపోతే ఏదైనా ఇబ్బంది వచ్చినా ఇంకొకటి వచ్చినా మనము తట్టుకోలేము. తట్టుకోలేక వారికి ఏదో ఒక రకంగా సహాయం చేయడానికి మనము ఇష్టపడతాం. ఎందుకంటే జన్మనిచ్చిన తల్లిదండ్రులుగా మనము మన బిడ్డల ఎడల అలా ప్రేమ కలిగి ఉంటాం. అలాగే ఇక్కడ దేవుడైనటువంటి యెహోవా దేవుడు మొట్టమొదటిసారి నిన్ను నన్ను సృష్టించినందుకు బాధపడ్డాడండి, సంతాపం నొందాడండి. సంతాపం నుండి కూడా ఇంకే చూడండి, మనుషులు ఎల్లప్పుడూ చెడ్డవారని అలాగే తన హృదయంలో నొచ్చుకొనెను. చెడ్డవారని ప్రభువు మన గురించి ఒక దానిని ఏమంటాము, ఒక ఉద్దేశానికో ఒక నిర్ణయానికో ఒక అభిప్రాయానికో వచ్చినట్టు దేవుని మాట ఇక్కడ స్పష్టంగా చెబుతుంది. చెడ్డవారని, చెడ్డవారని, ఇలాంటి వాళ్ళనా నేను చేసింది, వీళ్ళ నా బిడ్డలు.
నేను వీళ్ళని ఎంత ప్రేమగా సృష్టించాను. సృష్టి అంతటిని దేవుడు మాటతో కలుగునుగాక అంటే కలిగింది, జరుగునుగాక అంటే జరిగింది. కానీ నిన్ను నన్ను అలా అనలేదు. తన స్వహస్తాలతో మట్టిని మార్చి బొమ్మగా, మనిషి బొమ్మగా మార్చి తన జీవము ఊదాడు. ప్రభువు మన నాసికా రంధ్రాల్లో ఆయన జీవాన్ని ఊది ఆయన స్వరూపముగా మనల్ని ఆయన ప్రేమతో చేసుకున్నాడు. అయితే ఆ ప్రేమని మనం ఏం చేశాము? మన పూర్వీకులు మన పితరులు ఏం చేశారు? దుర్వినియోగం చేసుకొని ప్రభువుకి సంతాపాన్ని కలిగించారు. వీళ్ళు చెడ్డవాళ్ళనే ఒక నిర్ణయానికి ప్రభువు రావటానికి కారణమయ్యాం. కానీ ప్రభువు ఆ తర్వాత కోపగించి జలప్రళయం తెప్పించటము, నోవహు కాలంలో మనం అవన్నీ చూసాము. తర్వాత నీతిమంతుడైనటువంటి నోవహు కుటుంబాన్ని ఎలా రక్షించింది, ఇవన్నీ చూసాము. చూసిన తర్వాత ఆ జలప్రళయము ప్రభువు పంపించిన తర్వాత కూడా ఒకసారి ఆ యొక్క సృష్టి అంతా అలా జలప్రళయములో వాళ్ళు చనిపోవటము చూసి అప్పుడు కూడా సంతాపం పొందారు. ఇంక కొంత సమయం ఇచ్చి ఉంటే బాగుండేదేమో, ఇంక కొంత ఓర్పుతో ఉంటే బాగుండేదేమో అని దేవుడు సంతాపపడి ఏం చేశాడు? మరలా ఎప్పుడు సృష్టిని జలంతో నాశనం చేయనని ఆయన తనలో తానే అనుకొని నిర్ణయం తీసుకున్నాడు. ప్రియమైన వాళ్ళారా, ఇవన్నీ నేను ఎందుకు ముందు మీకు చెప్తున్నానంటే, మనము మనుషులుగా జన్మించి సాతాను బంధనాలలో చిక్కుకొని మన తండ్రి మన సృష్టికర్త అయినటువంటి దేవుని వదిలేసాము. దేవుని ప్రేమను మనం చులకన చేసుకుంటున్నాము. దేవుడు ఎందుకంటే శపించేవాడు కాదు, ప్రేమ కలిగినటువంటి వాడు. కాబట్టి మనకేమైందంటే ఆ ప్రేమ అంటేనే ఒక రకమైనటువంటి లెక్కలేనితనం. చూడండి, మన ఇళ్లలో కూడా మందలించే తండ్రి అంటే భయపడతాము, ప్రేమించే తల్లి అంటేనేమో చులకనగా చూస్తాము. ప్రేమ చాలా గొప్పది, త్యాగం కలిగింది, ప్రాణాన్నే ఇవ్వగలిగినంతటిది ప్రేమ. కానీ ఆ ప్రాణం ఇచ్చేటటువంటి మనిషికి మాత్రము మనము విలువ ఇవ్వము, అది తల్లి అయినా దేవుడైనా. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో మానవ మనుగడని మరలా ఆయన శపించకుండా ఆయన ఏం చేశాడంటే మరలా సృష్టిని జరగనిచ్చాడు. నోవహు ద్వారా ఆయన కుటుంబం ద్వారా సృష్టి అంతా ప్రారంభమైంది. ఇప్పుడు మనం యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనంలో చదువుకుందాం. ఇందాకేమో హెచ్చరిక, సంతాపము, బాధ, వాటి నుంచి ప్రభు బయటకు వచ్చాడు. వచ్చేసి మరలా సృష్టిని అభివృద్ధి చేశాడు, దీవించాడు, భూమి పండింది, నరులు వృద్ధి చెందారు. అలా చెందిన తర్వాత లోకములో మళ్ళీ పాపము పెరిగిపోయింది. ఆ క్రమంలో యెహోవా దేవుడు ఈసారి ఏం చేశాడంటే తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని ఈ పాపము నుంచి నరులను రక్షించటం కోసము ఆయనని ఈ లోకానికి పంపించాడు. ఆ పంపించినప్పుడు ఒక మాట యోహాను భక్తుడు ద్వారా రాయించినటువంటి ఒక మాట మనము ఇక్కడ చదువుకుందాం. 3వ అధ్యాయము 16వ వచనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. ఈ రెండు మాటల్లోనే మానవ సృష్టి అంతా ఉంది. నశింపక నిత్య జీవం. మన ప్రవర్తన అయితే మనం నశించిపోతాం. మన ప్రవర్తనలో ఏముంది? చెడుతనం ఉంది, సాతాను ఉంది, పాపం ఉంది, శాపం ఉంది, భయంకరమైనటువంటి జీవితం ఉంది. ఎదుటి వారికి మనం చెప్పుకోలేని హృదయ రహస్యాలు, హృదయ పాపాలు, శరీర పాపాలు, ఆత్మీయ బలహీనతలు, ఇవన్నీ మనిషిని ఎక్కడికి తీసుకెళ్తాయి? నాశనంలోకి. నాశనం అంటే కేరాఫ్ అడ్రస్, సాతానుడు కేరాఫ్ అడ్రస్. వాడి పనే అదిగా పెట్టుకున్నాడు. నేను నాశనం అయ్యాను, వీళ్ళు ఎందుకు బాగుండాలి, వీళ్ళెందుకు రక్షింపబడాలి, వీళ్ళెందుకు దేవుని బిడ్డలుగా వర్ధిల్లాలి, వీళ్ళు దేవుని బిడ్డలుగా వర్ధిల్లి ఎందుకు పరలోక రాజ్యం చేరాలి, అలా చేరటానికి వీలు లేదు అని చెప్పి సాతానుడు మన శరీర బలహీనతలని ఆసరాగా చేసుకొని మనల్ని నాశనం వైపు తీసుకెళ్తున్నాడు. కాబట్టి ఇక్కడ ప్రభు ఏమంటున్నాడంటే లోకాన్ని ఎంతో ప్రేమించాడు కాబట్టి ఆయన ఏం చేస్తున్నాడు? తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు. ఒకటి నాశనము, రెండోది నిత్య జీవము. ఈ రెండిటికి మధ్య ఒక గోడ ఉంది, అదే విశ్వాసం. విశ్వాసం లేనోడేమో నశించిపోతాడు, విశ్వాసం ఉన్నవాడేమో రక్షింపబడి నిత్య జీవంలోనికి ప్రవేశిస్తాడు. ఈ ఒక్క మాటలోనే మనకి మానవ జీవన సత్యం అంతా ఉంది. విశ్వాసము, నశింపు, నిత్య జీవము, వీటన్నిటికీ ఆధారమైనటువంటి వాడు యేసు ప్రభు. ఆయన ఈ లోకమును ఎంతో ప్రేమించడు. ఎవరు? తండ్రి అయినటువంటి యెహోవా దేవుడు ప్రేమించి తన అద్వితీయ కుమారుని యందు, అద్వితీయ అంటే నో అదర్, ద్వితీయ అంటే రెండు, అద్వితీయ అంటే రెండో వాడు లేడు. ఎవరు? కుమారుని పోలినటువంటి ప్రభువు ఇంకొకరు లేరు. ఒక్కగానొక్క తన కుమారుడైనటువంటి యేసు ప్రభువు యందు పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును ప్రతి వాడును ఇక్కడ కులము లేదమ్మా, గమనించండి, కులము లేదు, మతము లేదు, ప్రాంతం లేదు, నువ్వు ఏ దేశము, ఏ రకమైన వాడివి, ధనవంతుడువా పేదవాడివా, ఈ రకమైనటువంటి భేదాలు ఏమీ లేవు. ఏ రకమైనటువంటి ప్రయారిటీ, విఐపీలు, వివిఐపీలు, మామూలు కామన్ పీపుల్ అనేటటువంటి భేదము ప్రభు సన్నిధిలో లేదు. ధనవంతుడైనా పేదవాడైనా ఒకటి. ఇంకొక రకంగా చూస్తే అసలు పేదవాడే దేవుని సన్నిధిలో ఎక్కువగా ఉంటాడు. అందుకని ఏమన్నాడు, ధనవంతుడు పరలోకం చేరటము చాలా కష్టమని చెప్పాడు. చెప్పి ఏం పోల్చాడు? సూది రంధ్రంలో ఒంటె దూరటమైనా సాధ్యమేమో కానీ ధనవంతుడు లేదా ఈ ధనం ఉన్నటువంటి వాళ్ళు పరలోక రాజ్యం చేరటం కష్టమని చెప్పాడు. కాబట్టి ప్రియమైనటువంటి వార్లారా గమనించండి, దేవుడు ఈ లోకమును ఎంతో ప్రేమించను, కాగా ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం. నిత్య జీవం అంటే తెలియాలి. నిత్య జీవం మనం బ్రతుకుతున్నాం, దీన్ని ఏమంటాము? ఒక జీవితకాలం. మన జీవితకాలం ఎంత? దావీదు మహారాజు చెప్పినట్టు మహా అయితే 70 ఏళ్ళు, లేకపోతే 80 ఏళ్ళు. కానీ నిత్య జీవం అంటే మరణం లేదు. నిత్య జీవంలో మనిషికి మరణం లేదు. యుగ యుగాలు యుగ యుగాలు తరగనటువంటి ఆ ప్రభువు కృపకు పాత్రుడు అయిన బిడ్డగా నీవు ఆ పరలోక స్వాస్థ్యములో దేవునితో కలిసి సహజీవనం చేస్తావు, నిత్య జీవం. అలాంటి మహాకృపను మనం పొందాలంటే మనిషిగా దేవుడిచ్చినటువంటి ఈ యొక్క మానవ జీవన యాత్రలో మనల్ని మనం సరి చేసుకోవాలి, మన జీవితాలను మనం సరి చేసుకోవాలి. అలా సరి చేసుకున్నప్పుడు ఏమవుతుంది? దేవుని కృపకు పాత్రులు అవుతావు. పాత్రులు అయినప్పుడు ఏం జరుగుతుంది? నశింపక, నీవు ఇక నశించిపోవు. ఎప్పుడైతే నీవు దేవుడిని, ఆ యొక్క రక్షకుడిని గుర్తించి ప్రేమించి ఆయన మార్గాన్ని నీవు అనుసరిస్తావో అప్పుడు ఇక నీకు నాశనం లేదు, నశింపు లేదు. నీకేముంది? నిత్య జీవం ఉంది. ఈ నిత్య జీవం ఎలా నీకు సాధ్యమవుతుంది? విశ్వాసం. విశ్వాసం ఎలా కలుగుతుంది? వినుట వల్ల. ఏమి వినటం వల్ల? దేవుని వాక్యం వినటం వల్ల. దేవుని వాక్యం ఎక్కడుంది? ఇదిగో ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఇది కాబట్టి ప్రతి చిన్న విషయంలో, ప్రతి చిన్న మాటలో, పరిశుద్ధ గ్రంథంలో ఉండే ప్రతి మాటలో కూడా మనకి ఎంత అర్థం ఉంది. అయితే మనము ప్రతిదీ ఇవన్నీ మనకు తెలిసిన మాటలే కదా అని పెద్దగా మనము గమనించము. ఇప్పుడు మనం గమనించాల్సిన సమయం వచ్చింది. కాలము కృపాకాలము అయిపోయింది, కృపాకాలము ముగింపుకు వచ్చింది, ప్రభు ఉగ్రత దినము రాబోతుంది. ఇదే శ్రేష్టమైనటువంటి సమయము. నీకు నాకు మనందరము ప్రభు కృపకు పాత్రలమై రక్షణ పొందే సమయం ఇది. ఈ సమయము దాటినాక నువ్వు ఏడ్చినా మొత్తుకున్నా లేదు. అదే మనం చూస్తాం ప్రకటన గ్రంథంలో, ప్రభు రాకడ వచ్చినప్పుడు బండల కింద, రాళ్ల కింద, గుట్టల కింద దాక్కుంటారట ప్రభు కనపడకూడదని. కానీ ఆ ఏడుపులు, ఆ రోదనలు, ఆ తప్పించుకోవడానికి నువ్వు చేసే ప్రయత్నాలు ఏమీ సక్సెస్ కావు. కారణం ఏంటి? మనము మానవ మాత్రులము, మనుషులము, నిమిత్త మాత్రులము. దేవుడు మహోన్నతమైనటువంటి శక్తి సంపన్నుడు, ప్రేమ కలిగిన వాడు. ఆయన నీకు ఇచ్చిన కాలాన్ని ఏమో వృధా చేసుకొని ఆయన ఉగ్రత దినం వచ్చినప్పుడు ఏడ్చి పెడబొబ్బలు పెట్టినందువల్ల నీకు రక్షణ రాదు, నీవు ప్రభు కృపకి పాత్రుడు కావు. కనుక సమయం ఉండగానే, మనకు సామెత ఉంది, దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవటం అని. అలాగే మనకు సమయం ఉన్నప్పుడే దేవుని కృపకు పాత్రలు అవ్వటానికి మనం ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నంలో నువ్వు విజయం సాధించాలన్నా, నేను విజయం సాధించాలన్నా దేవుని చేత రాయబడినటువంటి పరిశుద్ధ గ్రంథంలోని ప్రతి వాక్యాన్ని మనం ధ్యానించి ఆ రీతిగా ముందుకు సాగిపోవాలి. మత్తయి సువార్త 5వ అధ్యాయము 8వ వచనం, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. మనిషికి దేవుడు చూసేది ఏంటంటే, మనిషిలో నీ శరీరాన్ని, నీ బట్టల్ని, నీ లేకపోతే నీకున్నటువంటి ఆస్తుల్ని, అంతస్తుల్ని, బాహ్య సౌందర్యము, లేకపోతే బాహ్యపరమైనటువంటి అలంకరణలు, లేకపోతే బాహ్యపరమైన శక్తిని, వీటిని కాదు చూసేది. ప్రభు ఏం చూస్తాడంటే నీ హృదయాన్ని చూస్తాడు. ఎందుకని? దేవుని నిలయము మనిషి హృదయం, దేవుని ఆత్మ ఉండేది నీ హృదయములో. కాబట్టి ఆ హృదయము దేవుడు నిలయంగా నీతో పాటు ఉండేటటువంటి నీ శరీరంలో ఒకే ఒక అవయవము, ఒకే ఒక భాగము హృదయము. ఆ హృదయము శుద్ధిగా ఉంచుకోవాలి. శరీర మాలిన్యం పోతుంది, ఇదిగో దెబ్బ తగిలింది, 2 రోజులు మందేసి కట్టుకట్టుకుంటే పోతుంది. కానీ హృదయంలో అయ్యేటటువంటి గాయము, హృదయంలో చేసేటటువంటి పాప దోషాలు పోవు. కాబట్టి ఎప్పుడైతే మనం హృదయంలో నీతి లేకుండా, నీవు లేకుండా ఉంటావో, ప్రభు ఉండాల్సినటువంటి ఆ హృదయంలో సాతానుడు ప్రవేశిస్తాడు. వాడు ప్రవేశించాడా నేనే కాదు, నా కుటుంబము, నా చుట్టుపక్కల ఉన్న కుటుంబాలు కూడా నాశనం అయిపోతాయి. ఎందుకని? వాడు అంత శక్తిమంతుడు, మనుషుల్ని నరకానికి సునాయాసంగా తీసుకెళ్ళగలిగినటువంటి శక్తిమంతుడు. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, ఈ మాటను జాగ్రత్తగా గుర్తు పెట్టుకోండి. శరీర బలహీనతలు మనం అధిగమించవచ్చు, కానీ హృదయంలో పాపాన్ని పెట్టుకుంటే నీవు ఏ పరిస్థితుల్లో దేవుని దగ్గరికి పోలేవు, దేవుని కృపకు పాత్రుడు కాలేవు, రక్షణ పొందలేవు. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, ఈ వాక్యాన్ని మనము జాగ్రత్తగా గమనించాలి. ఏమిటంటే, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూసేది ఇంకెవరినో కాదు, డైరెక్ట్గా యేసయ్య దగ్గరికే వెళ్ళిపోతాం. ఎందుకని? ఆయన ప్రేమ కలిగిన వాడు, నిన్ను నన్ను ప్రేమించే తండ్రి ఎవరున్నారండి? నేను 2 రోజులు తప్పులు చేస్తే మూడో రోజు నా తండ్రి నన్ను పలకరియటానికి ఇష్టపడడు. అలాంటిది ఇంత ఘోరమైన పాపాలు విస్తృతంగా లెక్క లేకుండా భయం లేకుండా చేస్తున్నప్పటికీ మనల్ని క్షమించి ఆయన కృపలో మనల్ని భద్రపరిచి, ఇదిగో నేను తిరిగి వెళుతున్నాను, మీకోసము అక్కడ పరలోక రాజ్యంలో నివాసాలు ఏర్పాటు చేయడానికి వెళ్తున్నానని వాగ్దానం చేసి వెళ్ళినటువంటి తండ్రి మాటలను విశ్వసించి నీవు నేను మన పాపపు జీవితాలని మార్చుకొని ఈ అంత్య దినాలలో ఇది మనకి ఇదే సరి అయిన సమయం, ఇదే శ్రేష్టమైన సమయం. ఈ సమయం దాటిపోతే ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము రక్షణకు దూరం అవుతాము, మన జీవితాలు నరకం అవుతాయి, మనము సాతానుడితో పాటు పాతాళంలోని అగ్ని గంధకాలలో వేయబడతాము. అలాంటి భయంకరమైనటువంటి పరిస్థితుల నుంచి తప్పించుకోవాలంటే ప్రభు కృప దగ్గరికి రావాలి, ప్రభు పాదాల దగ్గరికి రండి. నా ప్రభువా, ఇప్పటి వరకు నా జీవితము పాపంతో నిండుంది, ఇప్పటికైనా నన్ను నీవు కరుణించి నీ పాద సన్నిధికి రప్పించినందుకు స్తుతులు స్తోత్రాలని చెప్పి సుంకరి ప్రార్థన, సుంకరి ప్రార్థన, రెండే రెండు పదాలు, ప్రభువా నేను పాపిని, నన్ను రక్షించు అని ఆ రెండు మాటలతో ఆయన ఏ విధంగా అయితే రక్షణ పొందాడో, అలాగే సిలువలో దొంగ ఏమన్నాడు, నీవు ఒకవేళ నీ రాజ్యానికి వెళ్ళినప్పుడు నన్ను గుర్తు చేసుకుంటే ఇప్పుడు నాతో పాటు నువ్వు పరదైసులో ఉంటావు అని దొంగకి వాగ్దానం చేసి చివరి నిమిషాల్లో ఆత్మను రక్షించినటువంటి ఆ ప్రభు మహాకృపకి మనందరం పాత్రులై రక్షణానందాన్ని అనుభవించాలని నా యొక్క ఈ యొక్క విన్నపాన్ని ఈ యొక్క యూట్యూబ్ ద్వారా వింటున్నటువంటి క్రైస్తవ సహోదరి సహోదరులతో పాటు అన్యులైన అందరము రక్షణ పొందాలని ఆశిస్తూ ఈ కొద్ది మాటలు మన వినికిడిలో దీవించాలని యేసు ప్రభువు దీవించునని ఆశిస్తూ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం.
ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ కలిగిన మా ప్రభువ, కృప కలిగిన యేసునాయన, పరిశుద్ధుడా పరిశుద్ధుడా, మీ పరిశుద్ధ పాదములకు వేలాది స్తుతులు స్తోత్రం. నా తండ్రి నాయనా, ఇదిగో నాయనా ఈ ఛానల్ ద్వారా మీ సువార్తను నాయనా లోకమునకు మేము నాయనా అందించే ఈ ప్రయత్నంలో నా తండ్రి మీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి. అనేకులు నాయన మీ వర్తమానమును విని రక్షణ పొంది మీ కృపకు పాత్రలగునట్లుగా మీ దయ చూపమని నాయన, ఇలాంటి అవాంతరములు నాయన, తడబాట్లు నాయన, తొట్టుపాట్లు లేకుండా నాయన మీ సువార్త కార్యక్రమం నాయన కొనసాగునట్లుగా మీ దయ చూపమని, అలాగే వాక్యం చెప్తున్న నన్ను మీ కాపుదలలో భద్రపరిచి నాయన సత్యవాక్యాన్ని మీ బిడ్డలకు అందించే భాగ్యమును అనుగ్రహించి దీవించి ఆశీర్వదించమని ఈ ఛానల్ను మీ చేతులకు అప్పగించుకొనుచు యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
Naa Deva, నా దేవా, ఈ జీవం నీవేగా. నా దేవా, నా దేవా, నా సర్వం నీవేగా.